ఛానలుకి స్వాగతం. లక్ష కోట్లు ఇచ్చినా కాని తులారాశివారి యొక్క అదృష్టాన్ని ఆపటం ఎవరి తరం కాదు. ఈ భూమండలంలో తులారాశివారు ఎక్కడున్నా సరే వీడియోని తప్పకుండా చూడండి. మీ యొక్క జీవితం గురించి, మీ యొక్క భవిష్యత్తు గురించి, మీకే తెలియని ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మీరు వివరంగా తెలుసుకోగలుగుతారు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేసినట్లయితే విషయంపై మీకొక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే వారి జీవితంలో వారు ఎటువంటి అదృష్ట ఫలితాలను సొంతం చేసుకుంటారు, ఆర్థికంగా ఏ విధమైన పురోగతిని సాధించగలుగుతారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీ జీవితంలో అనుకున్న పనులు కావట్లేదా? శ్రీ దైవశక్తి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, ఇంటి భూమి వాస్తు సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకి యంత్రం తాయిత్తు ఇవ్వబడును. Phone number 9494802798. నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక పోటీతత్వం అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే తపన వీరికి చాలా అధికంగా ఉంటుంది. ఈ తపనతో నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అభివృద్ధి సాధించాలి అన్న తపనతో అనేక విజయాలను సొంతం చేసుకునే వరకు పట్టుదలను అస్సలు వదిలిపెట్టరు. పంతం, పట్టుదల వీరిలో అధికంగా ఉంటుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ తులారాశివారు జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్గా తీసుకుంటారు. జీవితంలో కొన్నిసార్లు అపజయాలు చూసినా కానీ కృంగిపోయే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. అపజయాలు చూసినా కానీ ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి విజయాన్ని ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అలాగే తులారాశివారు ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో కూడా మంచి నేర్పరులనే చెప్పుకోవాలి. అలాగే తెలివితేటలు కూడా వీరికి చాలా అధికంగా ఉంటాయి. అలాగే సమయస్ఫూర్తి, చాకచక్యం, ఏదైనా సాధించాలి అనే పట్టుదల అధికంగా ఉండటం కారణంగా అనేక విజయాలను కూడా వీరు సొంతం చేసుకుంటారు. అలాగే ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. మేధావులుగా గుర్తింపును కూడా ఈ తులారాశివారు పొందుకుంటారు. అయితే ఈ తులారాశివారు ఎప్పుడూ కూడా లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. కానీ వీరి లోపల ఉన్నటువంటి ఒక గుణం ఏమిటంటే అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా ఇతరుల కుయుక్తులకి అస్సలు లొంగరు. తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. ప్రజాభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణించగలుగుతారు. అలాగే ఆర్థిక క్రమశిక్షణ అంటే మాత్రం వీరికి చాలా ఇష్టం. ఆర్థిక క్రమశిక్షణతో డబ్బులను పొదుపు చేసి స్థిరచరాస్తులపై పెట్టుబడి కూడా పెడతారు. ఈ విధంగా ధనవంతులు కావటానికి అనేక మార్గాలను అన్వేషిస్తారు. అంటే వీరి యొక్క మనస్తత్వం, అంటే వీరి యొక్క లక్షణాలు, వీరి యొక్క మంచి గుణమే వీరు ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఉపయోగపడుతుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. ముఖ్యంగా వీరి యొక్క మనస్తత్వం కారణంగానే అదృష్టం కూడా ఎప్పుడూ వీరి వెన్నంటే ఉంటుంది. అంటే కొంతమంది ఒక్కసారి ఫెయిల్యూర్ని చూస్తే కనుక కృంగిపోతూ ఉంటారు. కానీ ఈ తులారాశివారు ఆ విధంగా కాదు. కాబట్టి వీరి యొక్క అదృష్టం వీరి యొక్క మనస్తత్వం అనే చెప్పుకోవాలి. అంటే అపజయం చూసినా కానీ కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. వెనకంజ వేయటం అనేది అస్సలు వీరికి చేతకాని పని. ఈ విధంగా అడుగు ముందుకు వేసి విజయాన్ని మాత్రం ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులు కూడా వీరికి బాగా మేలు చేస్తాయి. ఈ విధంగా ఆర్థికంగా పురోగతి సాధించడానికి అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులను ఖచ్చితంగా మీరు దక్కించుకోగలుగుతారు. అలాగే ఈ తులారాశి వారికి యవ్వన ప్రాయంలో కూడా అదృష్టం బాగా కలిసి వస్తుందనే చెప్పుకోవాలి. అలాగే జీవితంలో ఈ తులారాశి వారు అదృష్టాన్ని ఎక్కువగా పొందుకుంటారు. అనేక సుఖాలను కూడా అనుభవించగలుగుతారు. ఒక రకంగా చెప్పాలంటే తులారాశి వారు తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారనే చెప్పుకోవాలి. అయితే తులారాశివారు సాంకేతిక విద్యలో కూడా బాగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కలిగి నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటారు. శని మహర్దశ ఈ తులారాశి వారికి రాజయోగాన్ని ప్రసాదిస్తుంది. అలాగే ఆ దశలో కలిగిన సంతానానికి కూడా ఆ యోగం అనేది ఉంటుంది. అయితే ఈ తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కూడా బాగా కలిసి వస్తాయి. ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామగ్రికి అధికంగా ధనాన్ని ఖర్చు చేసే అలవాటును కూడా కలిగి ఉంటారు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారనే చెప్పుకోవాలి. వీరికున్నటువంటి ఒక మంచి గుణం పరోపకార బుద్ధి. ఎవరికైనా సరే ఎప్పుడూ కూడా ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేస్తూ ఉంటారు. ఈ విధంగా సహాయం చేసే మంచి గుణం కారణంగా ఆ భగవంతుడి యొక్క దీవెనలు ఎల్లవేళలా వీరికి తోడుగా ఉంటాయి. అలాగే ఈ తులారాశి వారికి పడమర, దక్షిణా దిక్కులు లాభిస్తాయి. అయితే ఈ యొక్క తులారాశి వారికి వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకునే అలవాటు కూడా ఉంటుంది. ఈ యొక్క అలవాటు కారణంగా జీవితంలో ఉన్నత శిఖరాలను కూడా అధిరోహించగలుగుతారు. అయితే ఈ తులారాశి వారికి విదేశీయానం కూడా లాభదాయకంగా ఉంటుంది. విదేశాలకు వెళ్లాలి అనుకునే వారికి ఖచ్చితంగా ఆ కల నెరవేరి తీరుతుంది. అంటే కొంత ఆలస్యం జరగవచ్చు, కొన్ని ఆటంకాలు అడ్డంకులు రావచ్చు. కానీ ఎట్టకేలకు విదేశాలకు వెళ్లాలి అనే కోరిక మాత్రం ఖచ్చితంగా వీరికి నెరవేరుతుంది. అలాగే సాంకేతిక విద్యలో రాణించగలుగుతారు. అలాగే తులారాశివారు సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతారు. డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే వీరు ధనవంతులు కావటానికి మార్గం సుగమమవుతుంది. అలాగే తులారాశివారు వివాహ జీవితంలో కూడా వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారి జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. వ్యాపారపరంగా అద్భుతమైన లాభాలను పొందుకోగలుగుతారు. వ్యాపారస్తులు వారి యొక్క వ్యాపార జీవితంలో ఒక మైలురాయిని ఖచ్చితంగా అధిగమిస్తారు. అలాగే ఉద్యోగస్తులు కూడా ప్రమోషన్ల మీద ప్రమోషన్లు పొందుకుంటారు. అలాగే ఆర్థిక పెరుగుదల కూడా వారు ఊహించని రీతిగా ఉంటుంది. ఉద్యోగంలో అంచెలంచెలుగా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్తారు. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం చూసినట్లయితే వీరి యొక్క అదృష్టాన్ని ఆపటం ఎవరితరం కాదనే చెప్పుకోవాలి. ఎందుకంటే తులారాశిలో జన్మించిన వారు వారి జీవితంలో చిన్న చిన్న సమస్యలు, ఒడిదుడుకులు ఉన్నప్పటికీ వారు ఎట్టకేలకు అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. అంటే వీరి యొక్క స్వయం కృషి, పట్టుదల, ఏదైనా సాధించాలి అనే తపన అధికంగా ఉండటం మూలంగా ఫెయిల్యూర్ని చూసినా కానీ కృంగిపోకుండా ముందుకు సాగుతారు. ఖచ్చితంగా విజయాన్ని కూడా సాధిస్తారు. ఈ తులారాశి వారికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉన్నత స్థానాలను అధిరోహించాలి అనుకునేవారు లక్ష్మీ పూజ చేయటం ఎంతో శ్రేష్టం. అలాగే ప్రతి శుక్రవారం రోజు కుంకుమార్చన చేయించటం వీరికి శుభకరం. అలాగే తులారాశివారు శనివారం రోజు ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలుగా కాలం కలిసి వస్తుంది. ఈ తులారాశి వారికి శుక్రగ్రహ ప్రభావం వారిపైన ఉండటం వల్ల శుక్రవారం కూడా అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఏ పని ప్రారంభించినా శుక్రవారం రోజు ప్రారంభించండి. అలాగే నీలం రంగు కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. అందువల్ల నీలపు రంగు కలిగిన చేతి రుమాలును జేబులో ఉంచుకోవటం ఎల్లవేళలా మీకు మంచిది. చిత్తా నక్షత్ర జాతకులు త్రిముఖి రుద్రాక్షను, స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖి రుద్రాక్షను ధరిస్తే మంచిది. అలాగే అదృష్ట అంకెలు వచ్చేసి 1, 2 మరియు 4. అలాగే ఆపదల్లో ఉన్నవారికి వీలైనంత సహాయం చేయండి. శనివారాల్లో శని దేవాలయానికి వెళ్లి నల్ల శనగల ప్రసాదం, నల్ల నువ్వులు మరియు బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకాన్ని పంచిపెట్టండి. గోమాత సేవలో కొంత సమయం గడపండి. అలాగే తులారాశివారు ఎప్పుడూ కూడా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, లక్ష కోట్లు ఇచ్చినా కానీ తులారాశి వారి యొక్క అదృష్టాన్ని ఆపటం ఎవరితరం కాదు. ఎటువంటి అదృష్ట ఫలితాలను వారు సొంతం చేసుకుంటారు. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.